ఇక్కడ సంఘం, ఆదిమ సంఘం విస్తరిస్తుంది, శిష్యుల సంఖ్య అధికమవుతుంది. అలాంటి పరిస్థితుల్లో కొన్ని కలవరాలు అక్కడ వచ్చాయి, భేదాభిప్రాయాలు వచ్చాయి. చూడండి, ఇక్కడ రెండు రకాల గుంపుల మనుషులు ఉన్నారు. ఒకరేమో స్థానికులు, అంటే యెరూషలేముకు చెందినవారు, వారు హీబ్రూ భాష మాట్లాడతారు, వారు ఒక గుంపు. రెండవది బయట నుంచి వచ్చిన వారు, వారు కూడా యూదులే, బయట నుంచి వచ్చి యెరూషలేములో సెటిల్ అయిన వారు, వారు గ్రీకు భాష మాట్లాడతారు. లోకల్గా ఉన్నవారు హిబ్రూ మాట్లాడతారు. అంటే హిబ్రూ అంటే అరామిక్, యేసు ప్రభు వారు ఆ రోజుల్లో మాట్లాడిన భాష అరామిక్. అరామిక్ హీబ్రూ రెండు ఒకేలాగా ఉంటాయి. లోకల్ వాళ్ళకి అరామిక్ హీబ్రూ వచ్చు, గ్రీకు వచ్చు. బయట వాళ్ళకి గ్రీకు తప్ప పెద్దగా హీబ్రూ భాష మీద వారికి పట్టు లేదు. అయితే స్థానికులైన వారు మరి బయటి వారిని చిన్న చూపు చూడటం మొదలుపెట్టారు. ఇది చాలా విచారం. సంఘంలో ఐక్యత అనేది చాలా అవసరం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం భేదాలు చూపకూడదు. బైబిల్లో ఉంది, యేసుక్రీస్తునందు మనం అందరం కూడా ఒకటే. అసూయ, ద్వేషభావాలు, కులమత భేదాలు, ప్రాంతీయ భేదాలు దేవుని సంఘంలో ఉండరాదు. స్థానికులని, స్థానికేతరులని వాటికి చోటు లేదు. యేసుక్రీస్తునందు మనం అందరం ఒకటే. ఆరంభంలో ఆదిమ సంఘం చాలా ఐక్యంగా ఉండే. ఆ ఐకమత్యాన్ని వాళ్ళు మర్చిపోయారు. అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 47, 46, 47 వచనాలు. మరియు వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్ప కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. కొంతకాలం అయిన తర్వాత ఆదిమ సంఘంలో శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు సహజంగానే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. వారు దేవుడిచ్చిన పరిశుద్ధాత్మ దేవుడిచ్చిన ఐక్యతను కాపాడుకొనుటయందు అశ్రద్ధ వహించారు. ఎఫెసీ 4వ అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుందంటే, ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుటయందు శ్రద్ధ గలవారమై అని ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు కూడా ఐక్యత కలిగిస్తాడు. మనం అందరం ఒక్కటే అని బైబిల్ చెప్తుంది. కాబట్టి చిన్న చిన్న గుంపులుగా మనం విడిపోకూడదు. ప్రతి మతమని, కులమని, ప్రాంతమని ఇది సంఘానికి క్షేమం కాదు. మనవాడని, పరాయి వాడని ఇటువంటి తారతమ్యాలు సంఘాన్ని విచ్ఛిన్నం చేస్తాయి. సంఘంలో కలహాలకు, సంఘం నష్టానికి దారితీస్తుంది. కనుక వీటన్నిటిని విడిచిపెట్టి మనమందరం పరలోక పౌరులం, మనమందరం కూడా ఒక్కటే. అపోస్తలుల మొదటి కొరింథీ 12వ అధ్యాయం 13వ వచనం.
మొదటి కొరింథీ 12వ అధ్యాయం 13వ వచనం. ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రమైనను మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తీసం పొందుతిమి, మనమందరము ఒక్క ఆత్మను పానం చేసిన వారమైతిమి. చూసారా, ఒక్క శరీరము. సంఘం అంటే శరీరం. ఆ శరీరంలో మనం అవయవాలు. ఆ శరీరానికి శిరస్సు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి మనమందరం ఒకటే, ఇందులో భేదాలు లేవు. యూదులమని, గ్రీసు దేశస్థులని, దాసులని, స్వతంత్రులని, మరి అలాంటి భేదాలు ఏమీ ఉండకూడదు. అర్థమైందండి? ఒకరినొకరు చిన్న చూపు చూడకూడదు. విద్యావంతులు విద్యాహీనులను చిన్న చూపు చూడకూడదు. ధనవంతులు పేదవాళ్ళని తక్కువ చూపు చూడకూడదు. ఉద్యోగస్తులు ఉద్యోగం లేని వారిని అలా చూడకూడదు. సంఘంలో అందరూ ప్రాముఖ్యమైన వారే, అందరూ సమానమైన వారే. All are equal. కనుక ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. కనుక లేనిపోని భేదాభిప్రాయాలు చేసుకుని కలవరం చేసుకోవద్దు. ఆదిమ సంఘంలో ఈ జబ్బు వచ్చింది కదా. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 28వ వచనం. గలతీ 3:28. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మనందరం ఒకటే. సంఘంలో ఇంకా వేరే వాటి గురించి మాట్లాడద్దు. అన్యుల భాషలు మాట్లాడినట్లుగా కులాల గురించి, మతాల గురించి, ప్రాంతాల గురించి, భాషల గురించి మనం మాట్లాడకూడదు. వాటి పేరెత్తకూడదు. ఎందుకనగా యేసుక్రీస్తు వారిలో మనకు తండ్రి ఒక్కడే. పరలోకమందున్న మా తండ్రి అని మనం ప్రార్థన చేస్తే దాని అర్థం ఏంటి? మనమందరం సహోదరులు, సహోదరులు, ఒక కుటుంబానికి చెందినవారు. మన ప్రభు ఒకటే, బాప్తీసం ఒకటే, బైబిల్ ఒకటే, వాక్యం ఒకటే, ఆత్మ ఒకటే. మరి ఇన్ని తెలిసినా మనం విభజనలు, విభేదాలు చేసుకోకూడదు. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం. బైబిల్లో ఇలాంటి వచనాలు చాలా ఉన్నాయి. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం. ఇటు వారిలో గ్రీసు దేశస్థుడని యూదుడని భేదం లేదు, సున్నతి పొందుటేను సున్నతి పొందకపోవుటేను భేదం లేదు, పరదేశి అని సిరీయుడని దాసుడని స్వతంత్రుడని లేదు, కానీ క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. ఆరంభంలో ఆదిమ సంఘం ఎంతో ప్రఖ్యాతిగాంచిన సంఘం, ఏక మనసు కలిగిన సంఘం, ఐక్యత కలిగిన సంఘం. రాను రాను వేల సంఖ్యలో యెరూషలేములో సంఘం విస్తరించినప్పుడు వాళ్ళలో కూడా లోకల్, నాన్ లోకల్ భేదాలు వచ్చాయి. హీబ్రూ భాష మాట్లాడేవారు గ్రీకు భాష మాట్లాడేవారిని మరి చిన్న చూపు చూడడం మొదలుపెట్టారు. విధవరాండ్లకు సరిగ్గా భోజనం, వాళ్ళకేమో ఎక్కువ పెట్టుకునేవాళ్ళు, బయట వాళ్ళకి తక్కువ భోజనం పెట్టేవాళ్ళు. ఇది చాలా విచారం. కాబట్టి ఇది మనం చేయకూడదు.
అర్థమైందండి? కాబట్టి మనమందరం కూడా ఐక్యతకు, సమాధానానికి చిహ్నం. బలలో పాలు పొందుతున్నామంటే మనమందరం ఒకటే, ఆ రొట్టె ఒకటే కనుక మనమందరము ఒకటే ఉన్నామని మొదటి కొరింథీ 11:16లో కూడా, 10వ అధ్యాయం 16లో కూడా ఆ మాటలు చూడండి. మొదటి కొరింథీ 10వ అధ్యాయం మరి మనమందరం ఒకటైన మాట అక్కడ కూడా రాయబడింది. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 16వ వచనం, మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోని త్రాగుట క్రీస్తు రక్తంలో పాలు పుచ్చుకుంటే కదా, మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరంలో పాలు పుచ్చుకుంటే కదా. మనమందరము ఆ ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము. రొట్టె ఒక్కటే కనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము. బైబిల్లో ఇంత స్పష్టంగా వచనాలు వాక్యాలు చూపిస్తున్నప్పటికీ ఈనాటి కూడా చాలామంది కులమత భేదాలతో తమను తాము విభజించుకుంటున్నారు. క్రీస్తు సంఘానికి, దేవుని వాక్యానికి మరి విధేయత చూపించకుండా ఇలా ప్రవర్తిస్తున్నారు. ఇది మంచిది కాదు. దీనివల్ల సంఘంలో అలజడి వచ్చింది, కలవరం వచ్చింది. ఇప్పుడు ఈ సమస్య వచ్చినప్పుడు అపోస్తలులు ఆలోచించారు, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఏమిటి ఆరంభంలో ఇంత సమాధానము, ఇంత ఐక్యత, ఇంత ఏక మనస్సు ఉన్న ఈ సంఘానికి శిష్యుల సంఖ్య ఆరంభంలో క్రైస్తవులు శిష్యులు అనేవారు, తర్వాత వాళ్ళను మరి పరిశుద్ధులు అని తర్వాత పిలిచారు. తర్వాత మరి ఏమన్నారు, శిష్యులు, పరిశుద్ధులు, ఆ తర్వాత క్రైస్తవులు అన్నారు, ఆ తర్వాత సహోదరులు అన్నారు, ఇప్పుడు విశ్వాసులు అంటున్నారు. అంటే ఇవన్నీ కూడా ముందు శిష్యులు, తర్వాత క్రైస్తవులు, తర్వాత పరిశుద్ధులు, ఆ తర్వాత విశ్వాసులు, ఇలా రకరకాల పేర్లతో పిలిచారు. ఆరంభంలో యేసు ప్రభు వారిని నమ్మిన వారిని వారు శిష్యులు అనేవారు. శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు, దేవుని పని ఎక్కువైతున్నప్పుడు కూడా కొన్ని సమస్యలు వస్తాయి. దేవుని పని ఒకవైపు జరుగుతుంటే సైతాను ఊరుకోడు, వాడు కూడా తన పని జరిగిస్తాడు. కాబట్టి అపవాదికి చోటు ఇవ్వకూడదని బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డలమైన మనం ఈ విషయంలో బహుజాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అపోస్తలులు ఆలోచించారు. చూడండి, అపోస్తల కార్యములు 6వ అధ్యాయం 2వ వచనం. అప్పుడు 12 అపోస్తలులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించడం మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు. చూసారా, ఏదైతే దేవుడు మాకు అప్పచెప్పాడో ఆ పని విడిచిపెట్టి మేము వేరే పని చేయటం వల్ల సంఘంలో సమస్యలు వచ్చాయి అని వాళ్ళకి అర్థమైంది. అంటే అంతకన్నా ముందు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అపోస్తలులు మరి ఎడతెగక ప్రార్థన చేసేవాళ్ళు, బాగా వాక్య పరిచర్య చేసేవాళ్ళు. ప్రారంభంలో ఈ 6వ అధ్యాయం కంటే 1, 2, 3, 4, 5 అధ్యాయాలు. కానీ 6వ అధ్యాయానికి ఒకసారి ఏమైందంటే వాళ్ళు భోజనం పంచిపెట్టడం మొదలు పెడుతున్నారు. అంటే అన్ని పనులు మేమే చేయాలి, అనుకోవడం అనేది చాలా తప్పు. డీసెంట్రలైజేషన్ అనేది చాలా అవసరం. కాబట్టి పనులు పంచి ఇవ్వడం చాలా ప్రాముఖ్యం. అపోస్తులు ముందు అది గుర్తించలేదు. మేమే ప్రార్థన చేయాలి, మేమే వాక్యం చేయాలి, చెప్పాలి, మేమే అన్ని చేయాలి, మేమే సహవాసం, మేమే రొట్టెలు ఇవ్వాలి, మేమే రొట్టెలు పంచాలి, మేమే ఆహారం పంచాలి. అక్కడ ఒక సమస్య వచ్చింది. అప్పుడు ఏమైందంటే బయటి పనులకు ప్రాముఖ్యత ఇచ్చి సంఘంలో వీరు అపోస్తులు ప్రార్థించడం తగ్గించారు, వాక్యాన్ని బోధించడం తగ్గించారు. ఎప్పుడైతే ప్రార్థన వాక్యం అనేది తక్కువ అవుతుందో సంఘంలో సమస్యలు ప్రారంభమవుతాయి. అది ఈ సమస్యకు బ్లేమ్ చేసుకోవాల్సింది వాళ్ళని వాళ్ళే బ్లేమ్ చేసుకో. ఇంత సమస్య రావడానికి కారణం ఎవరో కాదు, మేమే. ఎందుకంటే మేము దేవుడు మాకు చెప్పింది ఏంటి? మీరు ఎడతెగకుండా ప్రార్థన చేయండి, వాక్యాన్ని అపోస్తుల బోధ, దేవుని వాక్యాన్ని ధారాళంగా వారికి నేర్పించండి చెప్తే వారు దాన్ని నిర్లక్ష్యం చేసి మరి ఆహారం పంచిపెడుతున్నారు. అంటే ఆహారం పంచిపెట్టడం అనేది తక్కువ పని కాదు, అట్లా అర్థం చేసుకో. పులిపీఠ మీద వాక్యం బోధించడం గొప్ప పని, లేకపోతే అక్కడ చేపలు వేయటం, శుభ్రం చేయటం తక్కువ పని కాదు. అలా దాని అర్థం అది కాదు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 3వ వచనం. తను తాను ఎంచుకునదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకునక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థబుద్ధి గలవాడునగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకునవలనని నాకు అనుగ్రహింపబడిన కృపను గురించి మీలో ఉన్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను. ఒక్క శరీరంలో మనకు అనేక అవయవములు ఉండినను ఈ అవయవములన్నిటికీ ఒక్కటే పని ఎలా ఉన్నదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకరి కొరకు ఒకరము ప్రత్యేకంగా అవయవములై ఉన్నాము. మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేరు వేరు కృపావరములు గలవారమై ఉన్నాము. కనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణం చొప్పున ప్రవచింతుము, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉండుము. పంచిపెట్టువాడు శుద్ధ మనస్సుతోను, పై విచారణ చేయవాడు జాగ్రత్తతోను, కరుణించువాడు సంతోషముతోను పని జరిగించాలి. దేవుడు ఎవరెవరికి ఏ పని అప్పచెప్పాలో అది చేశాక కూడా ఆ స్థితిలో ఉండాలి, అది చేయాలి, దాన్ని మహింపరచాలి. అంటే ఇక్కడ డీకన్స్ పరిచారకులని తక్కువని కాదు, మరి ఏదో సువార్థికులు, బోధకులు, సేవకులని గొప్పని కాదు. కానీ దేవుడు ఎవరికి ఏ పని చెప్పాడో ఆ పని చేయాలి. చూడండి, మీరు నాకు వాక్యం చెప్పాలి, ప్రార్థన చేయాలి, మీ కొరకు సంఘ క్రమాన్ని కూడికలు నడిపించాలి, గృహాల దర్శనం చేయాలి, నా పని. బాధ్యత గల సహోదరుల పని ఇంకొకటి ఉంటుంది, వాళ్ళకి దేవుడిస్తే. పరిచారకుల పని ఇంకొకటి ఉంటుంది.
కానీ ఎవరి పని వాళ్ళు చేస్తే సంఘం క్రమంగా శుభ్రంగా మంచిగా చక్కగా పరిచర్య జరుగుతుంది. కానీ గలిబిలైతే మరి పరిచారకుల పని సేవకులు, సేవకుల పని పరిచారకులు, ఇట్లా చేస్తే ఏమవుతుందంటే కలవరం వస్తుంది. కాబట్టి అపోస్తులు వాళ్ళు ఏం గమనించారంటే, మా పని ఇది కాదు, మా పని ఏమిటంటే మేము మరి చూడండి ఆ మాటలు 4వ వచనం, 4 అపోస్తుల కార్యములు 6:4. అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుమని చెప్పిరి. అయ్యా మా పని ఇది, దేవుడు మాకు చెప్పింది ఇది, ఇందులో మేము ఫెయిల్ అయ్యాము, మేము చేయాల్సినంత ప్రార్థన చేయలేకపోయాము, మేము చెప్పాల్సినంత వాక్యం చెప్పలేకపోయాము, దేవుడు మాకు ఇచ్చిన పని మానేసి మేము వేరే పనులు చేయటం వల్ల కలవరం వచ్చింది. కాబట్టి సంఘంలో ఎవరెవరికి దేవుడు ఏ ఏ స్థితిలో నిర్ణయించాడో ఆ పని చేయటంలో ఆ పని చేస్తూ దేవుని మహిమపరచాలి. అయ్యో నాకు ఇది చిన్న పనా, నేను ఊడ్చాలా, నేను లెట్రిన్లు కడగాల కాదు. దేవుని మందిరంలో పరిచర్య దొరకడం భాగ్యం. దేవుని మందిరంలో పని చేయటం అనేది అది గొప్ప భాగ్యం. మీ జీవితాల్లో మీరు ఎంత ఉద్యోగం చేసినా, ఎంత డబ్బు సంపాదించినా, ఎంత వ్యాపారం చేసినా దేవుని ఇంట్లో పని చేయటం అనేది, దేవుని ఇంట్లో పరిచర్య చేయటం అనేది గొప్ప భాగ్యం. అది ఏదన్నా కానీ, చిన్నది కానీ పెద్దది కానీ ఏది కానీ. మమ్మల్ని మాకు ఇంత తక్కువ చేస్తాడా పాస్టర్గా, ఇంత చిన్న పనులు చెప్తాడా అని అనుకోవద్దు. అది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇతరులతో కలిసి పనిచేయటం నేర్చుకోవాలి. నేను వాళ్ళతో కలిసి చేయలేను, వీళ్ళతో కలిసి చేయలేను, ఇది ఉట్టి భక్తి, ఇది నిజమైన భక్తి కాదు. అందరితో కలిసి పనిచేయటం నేర్చుకోవాలి. ఎవరితోనైనా కలవాలి, ఎవరితోనైనా మాట్లాడాలి. నేను వాళ్ళతో మాట్లాడను బ్రదర్ అంటే ఇది మన భక్తి ఎందుకు, నేను వాళ్ళని కలవను, నాకు వాళ్ళంటే ఇష్టం లేదు, ఇది చాలా విచారం. లేదు, సంఘంలో మనం అందరినీ ప్రేమించాలి, అందరితో కలవాలి, అందరితో మాట్లాడాలి, అందరికీ ప్రైజ్లా చెప్పుకోవాలి. ఎవరు కూడా ఏ భేదాభిప్రాయాలు మనకు ఉండకూడదు కదా. శుద్ధ మనసు పంచిపెట్టేవాడు ఎలా ఉండాలంటే శుద్ధ మనసుతో ఉండాలి. ఇతరులు మనం ప్రేమించాలి. యేసు ప్రభు వారు మనల్ని ప్రేమించాడు. ఆయన అన్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమించుడి. ప్రభు ఆ విధంగా ప్రేమించాడు, మనం కూడా ఇతరులను ప్రేమించాలి. కాబట్టి ఎవరెవరికి ఏ పని అప్పచెప్పారో దేవుడు ఆ పని చేస్తే, సంఘ క్రమము పాటిస్తే చక్కగా దేవునికి మహిమ కలుగుతుంది. అలా కాకుండా సేవకుల పని విశ్వాసులు చేయటం, విశ్వాసుల పని సేవకులు చేయమనటం, ఇది పరిచారకుల పని, ఇదేంటంటే this is not good. కాబట్టి ఇక్కడ అపోస్తుల క్రమం, అపోస్తులకు ఆ సమస్య వచ్చింది, వాళ్ళు నేర్చుకున్నారు. అప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఎడతెగకుండా ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే సంఘంలోనే కాదు, కుటుంబంలో కానీ వ్యక్తిగతంలో కానీ మనం ఆత్మీయంగా వృద్ధిలోకి రావాలంటే ఎప్పుడైతే వాక్యము ప్రార్థన ఈ రెండు మన జీవితంలో తగ్గిపోతాయో అప్పుడు నష్టపోతాం, అప్పుడు దారి తప్పుతాం, అప్పుడు వెనక్కి వెళ్ళిపోతాం, బ్యాక్ స్లైడ్ అయిపోతాం. కాబట్టి ఈ రెండింటిని బ్యాలెన్స్గా మనం తీసుకుని వెళ్ళాలి. యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం. యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల, అంటే నా మాటలు అంటే దేవుని వాక్యం. కాబట్టి దేవుని వాక్యం మనలో నిలిచి ఉండాలి. రెండవది, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. రెండు విషయాలు ఒకటే వచనంలో రెండు ఉన్నాయి. ఒకటి దేవుని వాక్యము, రెండవది ప్రార్థన. The word of God and the prayer go together. ఈ రెండు కలిసి వెళ్ళాలి, దేనిలో కూడా తక్కువ కాదు, ఎక్కువ కాదు. ఇప్పుడు మనం దేవుని వాక్యాన్ని చెప్పడానికి, బోధించడానికి కూర్చుంటాం, పెన్ను కలం పెట్టి ఒక గంట 2 గంటలు ప్రిపేర్ అవుతాం. మరి అంతసేపు ప్రార్థిస్తామా? కాబట్టి ప్రార్థించడం, వాక్యాన్ని సిద్ధపడటం, ఈ రెండు కూడా సమపాలలో ఉండాలి. క్రైస్తవ జీవితంలో ప్రార్థన లేకపోతే, వాక్యం ధ్యానించడం లేకపోతే ఆత్మీయ ఎదుగుదల ఆగిపోతుంది. చూడండి, మొదటి కొరింథీ 3వ అధ్యాయం, మొదటి కొరింథీ 3వ అధ్యాయం. ఈ అల్లరి చేసేవాళ్ళు, మరి కలహాలు పెట్టుకునే వాళ్ళు సంఘంలో, వాళ్ళ గురించి పౌలు ఏమంటున్నాడు? మొదటి కొరింథీ 3వ అధ్యాయం 1వ వచనం. సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చింది. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచితిని కానీ అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. మీరు ఇంకనూ శరీర సంబంధులై ఉండటం వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కారా? మీలో అసూయను కలహమును ఉండగా మీరు శరీర సంబంధులైన మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? ఎక్కడైతే కలహం ఉంటుందో, ఎక్కడైతే ఎదిరింపు ఉంటుందో, ఎక్కడైతే ఒకరినొకరు విమర్శించుకోవడం మొదలు పెడతారో, ఎక్కడైతే పై అధికారానికి లోబడకుండా అవిధేయత చూపిస్తూ ఎదిరించే గుణం మనకు ఉంటుందో, అప్పుడు శరీర రీతిగా మనం ప్రవర్తిస్తున్నాం. కాబట్టి అసూయ, కలహం అనేవి అది మరి శరీర సంబంధమైన ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడట్లేదయ్యా, మీరు శరీర సంబంధమైన మనుషుల వలె ప్రవర్తిస్తున్నారు అని పౌలు అంటున్నాడు. కాబట్టి కార్నల్ మైండ్, కార్నల్ పీపుల్ మనం ఉండకూడదు. ఆత్మీయంగా శరీరానుసారమైన మనస్సు మరణం, ఆత్మానుసారమైన మనస్సు మరి జీవమును సమాధానమునై ఉన్నది. రోమా 8వ అధ్యాయంలో ఉంది. దేవుని బిడ్డలంగా ఈ విషయంలో మనం పరిశీలన చేసుకోవాలి. ఈ సంవత్సరాంతంలో మనం ఉన్నాం, మనం ప్రార్థన చేయాలి. ఎవరికి వారు పరీక్షించుకోవాలి. ఓ ప్రభువా, ఈ సంవత్సరంలో ఎన్నోసార్లు నేను పతనమయ్యాను, కలహాలకు కారణమయ్యాను, భేదాలు చూపించాను, నా తోటి వారిని నేను ప్రేమించలేకపోయాను, శరీరరీతిగా ప్రవర్తించాను, అసూయ కలహం నాలో ఉన్నాయి. ప్రభువా నన్ను క్షమించు, నూతన సంవత్సరంలో నన్ను ప్రవేశపెట్టు, నూతన విధానంలో నీ స్వరూపంలో మార్చు, నీవు ప్రేమించినట్లు నీవు జీవించినట్లు నాకు జీవించడం నేర్పించు ప్రభువా. సంఘ క్షేమం కొరకై, ఆత్మల సంపాదన కొరకై నేను ప్రయాసపడతాను అని అటు తీర్మానంతో మన నూతన సంవత్సరంలో ప్రవేశ పెట్టబడాలి. అలా కాకుండా మరి ఇప్పుడు ఈ పరిశీలన, ఈ అపోస్తుల కార్యంలో 6వ అధ్యాయంలో ఈ పరిశీలన అపోస్తులు చేసుకోకపోతే కొన్నిసార్లు సంఘంలో సమస్యలు అవి ఒక అవకాశం మనకు ఏంటంటే మనల్ని మనం పరీక్షించుకోవడానికి. It is opportunity to examine our self. కొన్నిసార్లు సమస్యలు ఏం చేస్తాయంటే అవి మళ్ళా కింద పడేవి, కానీ ఈ సమస్యలు వచ్చినప్పుడు మళ్ళీ మనం పరీక్షించుకోవాలి. ఓహో, ఈ సమస్య వచ్చింది, దీనికి కారణం ఏమిటి, నేను కారణమా, మేము కారణమా, ఎవరు కారణం, ఎవరికి వారు పరీక్షించుకొని. కాబట్టి సమస్య అనేది పరీక్షించుకోవడానికి ఒక అవకాశం, పరీక్షించుకొని సరి చేసుకొని దేవునిలో కొనసాగడానికి ఒక అవకాశం. రెండవది, సమస్యలు అనేవి విశ్వాసంలో బలపడడానికి ఒక మంచి ఆస్కారం. ఓహో, సమస్య వచ్చింది అంటే అర్థం ఏంటిది, నేను విశ్వాసంలో సన్నగిల్లాను, నేను జీవించాల్సినదిగా జీవించలేకపోయాను కదా, ఇతరులతో నేను సమాధానం ఉండలేకపోయాను. అది రెండవది. మూడవది ప్రేమ. చూడండి, సంఘంలో ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు, ఈ ఏడుగురు మనుషులు వాళ్ళు ఏర్పరచుకున్నారు. ఎవరు వీళ్ళు? డీకన్స్ అంటారు. డీకన్కి సంబంధించిన వాళ్ళ లక్షణాలు ఇక్కడ ఉన్నాయి. మొదటి తిమోతి 3వ అధ్యాయంలో ఉన్నాయి, తీతు పత్రికలో కూడా ఉన్నాయి. సో నేను వాటి గురించి డీటెయిల్గా వెళ్ళను. ఇందులో ఒక వ్యక్తి, ఆయన నికోలస్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ముందు అన్యుడు, ఆయన ఇక్కడ అంత్యోకుకు చెందినవాడు, అన్యుడు. ఆ అన్యుడైన వాడు ఏం చేశాడంటే యూదుడుగా మారాడు, తర్వాత క్రైస్తవుడుగా మారాడు. ఏడుగురులో ఒక వ్యక్తి, మిగతా ఆరుగురు వారు యూదులే, ఒక వ్యక్తి మాత్రం అన్యుడు. అంటే అన్యుడు కూడా వాళ్ళు చేర్చుకున్నారు. చూసారా? అంటే ప్రేమ. సమస్యలు వచ్చినప్పుడు ప్రేమ ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలి. సమస్యలు వచ్చినప్పుడు విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. సమస్యలు వచ్చినప్పుడు మనల్ని మనం పరీక్షించుకోవాలి. అప్పుడు సంఘం సమాధానంతో ఉంటుంది. మరి ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యమైనది ప్రార్థించాలి. ఎప్పుడైతే ప్రార్థన లేమి మనకు ఉంటుందో మరి కుటుంబంలో కలహాలు వస్తాయి. దేవుని వాక్యం చదవకుండా ఉంటాము, కలహాలు వస్తాయి, విభేదాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, నష్టపోతాము. అన్ని విధాల మునుపున్నంత ఉత్సాహం మనకు ఉండదు. ఆరంభ దినాల్లో ఎంతో ఉత్సాహంగా ఉండేవాళ్ళు, మందిరానికి కూడికలకు వచ్చేవాళ్ళు, రాను రాను కాలక్రమంలో ఎందుకు వెనకబడుతున్నారంటే వాళ్ళ ఉత్సాహం తగ్గిపోయింది. ఎంతూజియాజం మేక్స్ the difference అంటారు ఆయన అంటే ఆ ఉత్సాహాన్ని తుదమట్టు కూడా మనం కొనసాగించుకోవాలి. రోమా 12వ అధ్యాయం 12వ వచనం మీకు బాగా తెలిసిన మాట. రోమా 12:12 ఎంతో గొప్ప మాట, అది మనం ఎల్లప్పుడూ మర్చిపోకుండా ఉండాల్సిన మాట. 11 కూడా, ఆసక్తి విషయంలో మాంద్యులుగాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దు, మన ఆసక్తి తగ్గకూడదు. అదే మెయింటెనెన్స్, స్టడీ ఫాస్ట్ అంటారు. అది స్థిరంగా ఆత్మీయ జీవితం కొనసాగాలి. కొన్ని రోజులు బాగా బైబిల్ చదువుకోవడం, ప్రార్థన చేసుకోవడం, మళ్ళీ కొన్ని రోజులు ఏమి చదవకపోవడం, పడిపోవటం, మళ్ళీ లేవటం, మళ్ళీ పడిపోవటం, ఇట్లా ఉండకూడదు. స్థిరమైన విశ్వాస జీవితం, విశ్వాసం కొనసాగితే దేవుడు మన ద్వారా మహిమ పొందుతాడు, ఇతరులకు మనం మాదిరిగా ఉంటాం. ఇప్పుడు ఎప్పుడైతే ఈ అపోస్తులు మరి వాళ్ళు ప్రార్థన చేశారో సమస్యలన్నీ పరిష్కారం అయినాయి. వాళ్ళు ఎలాంటి ప్రార్థన చేశారు? 4వ వచనం, ఇది అపోస్తులు 6:4, మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉంటాం. దేవుడు మాకు ఇది చెప్పి ఇది చేస్తాం. అందులో 7 డీకెన్స్ ఉన్నారు. మీరు ఆహారం పంచిపెట్టండి, మీరు వంటలు చేయండి, మీరు ఈ పని చేయండి, మేము ఈ పని చేస్తాం. పనులు విభజించుకున్నారు. అప్పుడు దానివల్ల ఏం జరిగిందంటే 6వ వచనం చూడండి, వారిని అపోస్తుల ఎదుట నిలవబెట్టిరి, వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులు ఉంచిరి. ఈ 6గురిని 7గురిని ఏర్పరచుకున్నాడు. అందులో స్టెఫను ప్రాముఖ్యమైన వ్యక్తి. కాబట్టి మరి ఇప్పుడు ఏం జరిగిందంటే 7వ వచనం, దేవుని వాక్యం ప్రబలమైంది కదా. సమస్యలు ఉన్న స్థానంలో ఇప్పుడు ఏమైందంటే దేవుని వాక్యం మరి ఎక్కువగా విస్తరిస్తుంది. దేవుని వాక్యం బహుబలంగా వాళ్ళ అపోస్తులు బోధిస్తున్నారు. అంతకుముందు ఈ పరిస్థితి లేదు, సమస్యలు పరిష్కరించుకున్నారు. ఇప్పుడు మరి ఇప్పుడు ఏమైందంటే దేవుని వాక్యం ప్రబలటం మొదలైంది. రెండవది, శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించింది కదా. మీకు మన వీక్నెస్ని ఏం చేసుకోవాలంటే స్ట్రెంగ్త్గా మార్చుకోవాలి. దీన్ని స్వాట్ అనాలిసిస్ అంటారు. స్వాట్ అనాలిసిస్ అంటే మీకు తెలుసు కదా. స్ట్రెంగ్త్, ఎస్ అంటే quadrant, first, second, third quadrant, fourth క్వాడ్రంట్లో SWOT. S అంటే strength, W weakness, O opportunities, T threats. అంటే ఈ వీక్నెస్ ఏం చేయాలంటే మనం స్ట్రెంగ్త్గా మార్చాలి. మన బలహీనతను అపవాది మళ్ళీ దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తాడు, మళ్ళీ డీగ్రేడ్ చేయాలని ప్రయత్నిస్తాడు. మనం తిరిగి లేచి అపవాదిని ఓడించాలి. మన ఉన్న వీక్నెస్ని మనం స్ట్రెంగ్త్గా మార్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అదే జరిగింది. సమస్య ఉన్న చోట ఎప్పుడైతే వీళ్ళు ప్రార్థన చేయటం, వాక్యాన్ని బోధించడం మొదలుపెట్టారు, వాక్యాన్ని బోధించడం మొదలుపెట్టారు. రెండవది, శిష్యుల సంఖ్య విస్తరించింది.
మూడవది, యాజకులలో అనేకులు విశ్వాసం ఉంచారు. యాజకుల దాకా పోయింది. ముందు సాధారణమైన యూదులు విశ్వాసం ఉంచారు. ఎప్పుడైతే వీళ్ళు కన్ఫెస్ అయ్యారు, ఒప్పుకున్నారు, ఓ ప్రభా మాదే తప్పిదం, మా ప్రభా, అపోస్తులందరూ కూడా ఏకంగా ప్రార్థన చేశారు. మరి ఎడతెగక ప్రార్థన చేశారు. ప్రభా మమ్మల్ని క్షమించయ్యా, మీరు మాకు చెప్పిన పని మేము తక్కువ చేశాం, మా పని విడిచిపెట్టాం, వేరే పని చేశాం, మమ్మల్ని క్షమించు. ప్రార్థించినంతగా ప్రార్థించలేదు, వాక్యాన్ని బోధించినంతగా బోధించలేదు. దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు, వారిని క్షమించాడు. తిరిగి సంఘం విస్తరించింది. చూడండి, గొప్ప అద్భుత కార్యాలు జరిగాయి. 8వ వచనం, స్తెఫను కృపతోను బలముతోను నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయించాడు. ప్రజల మధ్య గొప్ప మహత్కార్యాలు జరగడం మొదలుపెట్టాయి. ఎప్పుడైతే మనం పరీక్షించుకొని భేదాభిప్రాయాలు విడిచిపెట్టి ఐకమత్యం కలిగి అందరము ఒకటే అని గుర్తెరిగి సమాధానము, ప్రేమ అనే బంధాన్ని మనం కాపాడుకుంటాము. ఆత్మలు విస్తరిస్తాయి, నూతన ఆత్మలు వస్తాయి, రక్షణ పొందిన వారు రక్షణ వెతుకుతారు. మరి శిష్యుల సంఖ్య విస్తరిస్తుంది, సంఘం బలంగా ఉంటుంది. అర్థమైందండి? కాబట్టి ప్రార్థన చేయకముందు ఎవరికి వారిని పరీక్ష చేసుకుందాం. ప్రభువా, ఈ చివరి సంఘ ప్రార్థనలో నీ ఎదుట నేను పశ్చాత్తాపడుతున్నా, నన్ను క్షమించు. ఈ సంవత్సరంలో నేను చేసిన ఎన్నో తప్పిదాలు ఉన్నాయి ప్రభు. ఐక్యతను, ఆత్మ కదా, ఆత్మ, ఎఫెసీ 4వ అధ్యాయం మొదటి వచనం, ఎఫెసీ 4వ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దివ్య శాంతముతో కూడిన సంపూర్ణ వినయంతోనూ సాత్వికతతోనూ నడుచుకునవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. చూసారా, దేవుని బిడ్డలను మనం పరీక్షించుకుని, ప్రభువా నేను గతంలో ఇలా ప్రవర్తించా, ఇక నుంచి నీ పనిలో నీ పరిచర్యలో ప్రార్థనలు ఎడతెగకుండా ఉంటాను. ప్రభువా, నా తప్పిదాలను మన్నించు, నన్ను క్షమించు. నేను నీ కొరకై నా జీవితాన్ని సమర్పించుకుంటున్నాను. ఆయన నూతన సంవత్సరంలో నూతన తీర్మానాలతో అడుగు పెడుతున్నాను. నా పశ్చాత్తాపాన్ని అంగీకరించు, విరిగి నలిగిన హృదయంతో నీ యొద్దకు వస్తున్నాను ప్రభు అని మనం ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యమును దీవించునుగాక.